Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరికీ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం రావాలి కదా, ఏంటని డౌట్ అయితే ఉండొచ్చు కదా. ఎప్పుడైనా సరే పౌర్ణమి ముందొచ్చే శుక్రవారమే మనం వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటాం అనమాట. అందుకే మనకి ఈసారి పౌర్ణమి ముందు మూడో శుక్రవారం రావడం వల్ల ఈ ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇంట్లో పనంతా ముగించుకుని దేవుడికైతే పూజ చేసుకోవాలంటే ముందుగా నేను రెడీ అయిపోవాలి కాబట్టి రెడీ అయిపోయాను. అట్లాగే గుమ్మాలకి తోరణాలు కట్టేసాను అనమాట. మనకు శుక్రవారం అంటేనే ఇల్లంతా కలకలలాడిపోతుంది కదా. అలాగే అమ్మవారికి నైవేద్యం చేయడానికి కోసం అమ్మవారికి షీరా అన్నం అంటే ఇష్టం కదా, అంటే పాలతో చేసిన ఏ ప్రసాదమైనా లక్ష్మీదేవి కంటే చాలా ఇష్టం అనమాట. ముందుగా అయితే పాలు పొయ్యి మీద పెట్టుకుని గడపకి పసుపు రాసుకుంటున్నాను అనమాట. మా సబ్స్క్రైబరు ఒకరు అనమాట ఏమన్నారంటే, గడపకు రాసే దేవుళ్ళకి రాసే పసుపే నువ్వు కాళ్ళకు రాసుకుంటున్నావు అక్క అన్న. మీ అంటే సరిగా వీడియో మీరు చూడకపోవచ్చు. నేనైతే గడపకి రాసిన తర్వాత మిగిలిన పసుపు ఉంటుంది కదా, దాన్ని కాళ్ళకు రాసుకుంటా. దేవుడికి అనేది నేను పసుపు అసలు పసుపు యూజ్ చేసి బొట్లు పెట్టను అనమాట, గంధంతోనే బొట్లు పెడతాను. మీరు పూర్తిగా చూసి ఉండరు వీడియోలో, అందుకనే నేను క్లారిటీగా చెప్తున్నానండి. చాలా విషయాలు నాకు కామెంట్లో పెట్టారు, కానీ మనకు తెలియని నేర్చుకోవడంలో మనకే ఆనందం ఉంటుంది కదా. అందరికీ అన్నీ తెలియదు కదా, కొన్ని నేను కామెంట్ల రూపంలో అయితే నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుని ఊగించుకున్నాను అనమాట. మనకి పసుపు, కుంకుమ, పూలు, గాజులు, అలాగే కాళ్ళకు పసుపు, ఇవన్నీ ఇదే కదండి ఆడదానికి ఐదోతనం. అందుకే నిండుగా రెడీ అవ్వాలన్నమాట మనం పూజ చేయాలనుకుంటే. పాలైతే పొంగినాయి. ఇప్పుడు మనం అమ్మవారికి ప్రసాదం చేయటం కోసం నేను బియ్యం కూడా వేసేసాను. అలాగే బెల్లం, ఇలాచి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. అందరికీ బాయ్. నచ్చితే లైక్ చేయండి.